ఇక జెడీ వాన్స్ భారతదేశానికి వస్తున్న సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో ద్వారకా తిరుమల మండలం ఎం నాగులపల్లిలో పాలకేంద్రం వద్ద రైతులు నిరసన కార్యక్రమం నిర్వహించారు. అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. అమెరికాతో వాణిజ్య ఒప్పందాలతో వ్యవసాయ రంగాన్ని నాశనం చేయవద్దు అంటూ నినాదాలు చేశారు. రైతులు ఎం నాగులపల్లిలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో వాన్స్ గో బ్యాక్, భారతదేశం అమ్మకానికి లేదు అనే నినాదంతో రైతులు ఆందోళన చేశారు. ఇక రైతులు అమెరికా ఉపాధ్యక్షుడికి వ్యతిరేకంగా నిరసన ప్రకటించారు మరియు వాన్స్ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ఈ కార్యక్రమంలో మాట్లాడిన ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి కె శ్రీనివాస్, ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందం రైతులకు ముప్పు, ఈ ఒప్పందం పాడి రైతులకు మరణ శాసనం కానుందని ఆందోళన వ్యక్తం చేశారు. అమెరికా సరుకుల దిగుమతులతో సాగు రుగ్మత చెందుతోందని, అమెరికా నుండి భారత్కు చౌకైన పత్తి, సోయాబీన్, మొక్కజొన్న, యాపిల్ వంటి దిగుమతులు రైతులపై ప్రతికూల ప్రభావాన్ని చూపిస్తాయని చెప్పారు. చైనా, కెనడా, మెక్సికో వంటి దేశాలు ట్రంప్ సుంకాలను దృఢంగా తిప్పికొట్టి తమ ఆర్థిక ప్రయోజనాలను కాపాడుకోవడానికి ఏకతాటిపైకి వచ్చినప్పటికీ మన కేంద్ర ప్రభుత్వం లొంగిపోయి అమెరికాకు ఊడిగం చేస్తోందన్నారు. ఈ కార్యక్రమానికి వివిధ రైతు సంఘాల నాయకులు, కమిటీ సభ్యులు మరియు పాడి రైతులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. అనంతరం నిరసన తెలిపిన రైతులు వాన్స్ తిరిగి వెళ్ళు, భారతదేశం అమ్మకానికి లేదు అంటూ నినాదాలు చేశారు.
ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర సహాయ కార్యదర్శి. ఈరోజు అమెరికా ఉపాధ్యక్షుడు జేడి వాన్స్ భారతదేశ పర్యటనకు వస్తూ ఉన్నారు. 4 రోజుల పర్యటన కోసం చెప్పేసి ఆయన ఈ దేశం వస్తూ ఉన్నారు. ఇప్పటికే ఇవాళ ట్రంప్ విధించిన సుంకాల వల్ల మొత్తం దేశం, మొత్తం ప్రపంచం అంతా కూడా ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉన్నది. అయితే ఆయన వస్తుంది ఇక్కడ ద్వైపాక్షిక ఒప్పందం కోసం చెప్పేసి వస్తూ ఉన్నారు. అంటే వాణిజ్య ఒప్పందంలో భాగంగా వ్యవసాయ ఉత్పత్తులు ఏవైతే ఉన్నాయో వాటిని అమెరికా ఉత్పత్తుల్ని భారతదేశానికి అతి సుంకాలు ఏం లేకుండా, ఇబ్బందులు ఏం లేకుండా ఈ దేశంలో దిగుమతి చేసుకోవడం కోసం చెప్పేసి ఆ దేశం నుంచి ఎగుమతి చేసి ఈ దేశంలో భారతదేశంలో అమ్మడం కోసం చెప్పేసి వాళ్ళ ఆయన ద్వైపాక్షిక ఒప్పందాలు చేసుకోవడం కోసం రాబోతా ఉన్నారు. మన దేశానికి సంబంధించిన రొయ్యలు కానీ ఇతర వ్యవసాయ ఉత్పత్తులు ఆ దేశం పంపించాలంటే 26% పైగా సుంకాలు విధించిన ట్రంప్ ప్రభుత్వం ఇవాళ భారతదేశానికి సంబంధించిన అమెరికా సంబంధించిన పాలు కానీ లేదా మత్స్య సంపద కానీ ఇతర వ్యవసాయ ఉత్పత్తులు మొక్కజొన్న కానీ సోయాబీన్ కానీ పత్తి కానీ ఈ దేశానికి ఇబ్బడి ముబ్బడిగా దిగుమతి చేసుకోవడం కోసం ఇవాళ ఈ ద్వైపాక్షిక ఒప్పందంలో భాగంగా ఉన్నది. అంటే ఎటువంటి సుంకాలు లేకుండా, ఎటువంటి ఆంక్షలు లేకుండా ఇవాళ పాడి ఉత్పత్తుల్ని ఈ దేశంలో దిగుమతి చేస్తే ఇప్పటికే నష్టాలున్న పాడి రైతులు మరింత నష్టపోయే పరిస్థితి ఏర్పడుతుంది. ఈ ద్వైపాక్షిక ఒప్పందం అనేది పాడి రైతుల పట్ల మరణ శాసనంగా ఉందని చెప్పేసి కూడా మేము రైతు సంఘం భావిస్తా ఉన్నాం. అంతేకాకుండా సోయాబీన్ కానీ, మొక్కజొన్న కానీ, పత్తి కానీ, యాపిల్ కానీ ఇట్లాంటి పంటలన్నింటినీ కూడా ఈ దేశంలోకి ఇబ్బడి ముబ్బడిగా దిగుమతులు చేస్తే ఇవాళ ఈ దేశ రైతాంగానికి ఇప్పటికే గిట్టుబాటు ధర లేక, కనీసం మద్దతు ధర రాక, పెట్టిన పెట్టుబడి కూడా రాక ఇవాళ అన్నదాతలు ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో ఈ ద్వై